దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో Siluvamission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాలనందు సిలువ పండుగలు జరుగుతున్నవి రమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి పదిహేనవ తారీఖు అనగా గురువారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి పదహారవ తేదీ శుక్రవారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు వెక్కి ప్రార్థన చేసుకుంటారు. ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి పదిహేడవ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళ్తారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక పదిహేడవ తేదీ సాయంత్రం ఏడు గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు ఎక్కి ముఖ్యమైన ఒక ఏడు కోరికలు, ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా? వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు పదహైదు నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all. ఒక్క మాటలో దేవుని గొప్ప వాగ్దానం వినండి. ప్రభు మీతోనే మాట్లాడుతున్నారు, మీకే తన వాగ్దానాన్ని అందిస్తూ ఉన్నారు. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవైవ వాక్యాన్ని నేను చదువుతున్నాను, వినండి. ఎఫ్రాయిము నాకిష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డా అని మాట్లాడుతున్నాడు. నాకిష్టమైన కుమారుడా, ఆ రోజు ఎఫ్రాయిము గురించి కాదు, ఈరోజు నీ గురించి కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. తెలుసా ఈ సంగతి? నా ముద్దు బిడ్డ, ఈ మాట వినగానే మీకు అనిపిస్తుంది, పాస్టర్ గారు నేను ప్రభువుకి ముద్దు బిడ్డనైతే నాకెందుకండి ఇన్ని కష్టాలు, నాకెందుకండి ఇన్ని బాధలు, మరి ప్రభు నా మీద ఎప్పుడు కనికరం చూపుతాడండి అని మీరు అంటున్నారా? ప్రభు మీతో అంటున్న మాట, ఆయన మాట మనకే కదా, శ్రద్ధగా వినండి. పదమూడవ వాక్యం, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను అంటున్నాడు. ఆదరిస్తాడంట. తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు దేవుడు నిన్ను ముద్దు బిడ్డ అని పిలిచి ఆయన నీ జీవితంలో అద్భుతం చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజు వాక్యాన్ని, వాగ్దానాన్ని విన్న దేవుని కుమారుడా, కుమార్తె, విశ్వాసము కలిగి ఉండు. దేవుని ఘనకార్యములను నీవు చూడబోతూ ఉన్నావు. విశ్వాసమును కలిగి ఉండు, మహిమగల అద్భుతాలను నీ జీవితంలో పొందబోతూ ఉన్నావు. దేవునికి నువ్వెవరవో తెలుసా? ఇష్టమైన బిడ్డవి. ఆయనకి ఎవరవో తెలుసా? ముద్దు బిడ్డవి. ముద్దొస్తున్నావు. శ్రమలలో ఉండి ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నావు. కష్టాలలో ఉండి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నావు. బాధల్లో ఉన్నప్పటికీ ప్రభువుని ప్రార్థిస్తూ ఉన్నావు. అందుకే నువ్వంటే ఆయనకి ఇష్టం. నీవున్న ఈ స్థితిలో చదువుకునే బిడ్డవైనా, సంపాదిస్తున్న వాడవైనా, నీవున్న స్థితిలో దేవుని ప్రేమిస్తున్నావే, నువ్వు ఆయనకు ముద్దు బిడ్డవి. ఆయనకి నువ్వు ముద్దొచ్చే బిడ్డగా ఉంటే ఇక నీ జీవితానికి ఏం తక్కువ చేస్తాడు చూడు. మరి చిన్న ప్రార్థన చేస్తాను, కనులు మూస్తారా? పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నాయనా, నీకు ఇష్టమైన ముద్దొచ్చే ఈ బిడ్డలను బట్టి మీకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. కనికర సంపన్నమైన కృపతో నింపి మీ పరలోకపు కార్యాలతో బిడ్డలను తృప్తిపరచమని, మీకు ముద్దొస్తున్న ఈ బిడ్డలను మీరే చంకన పెట్టుకున్నందుకు స్తోత్రాలు. మీరు రొమ్మున ఆంచుకున్నందుకు మీకు స్తుతులు. ప్రభువా, నీ బిడ్డలను మీరు బలపరుస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ దిన దీవెనలతో నీ బిడ్డలను ఆనందింపచేయమని యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. God bless you all.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఒంగోలులో జనవరి పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జనవరి పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జనవరి పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. Addada లో జనవరి పదహారవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada.
గుంటూరులో జనవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, Brodipet, lodge centre, Guntur.
తాడేపల్లిగూడెంలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. విశాఖపట్టణంలో జనవరి ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. మాచర్లలో జనవరి ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
కాకినాడలో జనవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
ఏలూరులో జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
Bapatla మరియు పరిసర ప్రాంత వాసులందరికీ గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు బాపట్లలో జరగనయ్యున్నది. వివరములకు బాపట్లలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల.
ఆదోనిలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
కోలమూరు నుంచి రావడం జరిగింది, ఉండి మండలం. రాజేశ్వరి గారు వీళ్ళ యొక్క కూతురు అల్లుడు మాట్లాడుకోకుండా ఐదేళ్లు గడిచిపోయింది. వాళ్ళిద్దరి మధ్య గొడవ, భార్యాభర్తల మధ్య సఖ్యత లేనటువంటి పరిస్థితి, కనీసం ఫోన్ కూడా వెత్తి మాట్లాడే పరిస్థితి ఆ అల్లుడి దగ్గర లేదు. అలాంటి పరిస్థితుల్లో ఆ కుటుంబం కట్టబడాలి, పిల్లలు తండ్రి తల్లి అందరూ కలిసి సంతోషంగా మరలా నూతనంగా మరి వాళ్ళు కలిసి సంతోషంగా జీవించాలని అని చెప్పేసి తన కుమార్తె కుటుంబం కట్టబడి నిమిత్తమై ఈ సహోదరి Addada స్వస్థశాలకు రావడం జరిగింది. ఇంకా ఈమెకి కడుపులో కూడా కణితులు ఉండి బాధ పెడుతూ ఉన్నాయట. వాటి గురించి కూడా స్వస్థత కొరకు వీరు రావడం జరిగింది. ఏడు మాసాల ఈ క్రమంలో దేవాది దేవుడు ఈమెకున్నటువంటి ఆ కణితుల నుంచి పూర్తి స్వస్థతనివ్వడం మాత్రమే కాకుండా ఈ రోజున అల్లుడు, కూతురు, పిల్లలు ముగ్గురు కూడా అందరూ సంతోషంగా కలిసి జీవిస్తూ ఉన్నారు. ఏడు నెలలు పూర్తయ్యేటప్పటికల్లా ఇంకా నాలుగు సెంట్ల ఇళ్ల స్థలం కూడా వారు కొనుక్కోవడం జరిగిందట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.